మాజీ మంత్రి KTR పై ఫార్ములా ఈ రేస్ కేసు నమోదవడంతో ఈ కేసులో ఆయన అరెస్ట్ అవుతారా, శిక్ష పడుతుందా, అరెస్ట్ అయితే మరింత మంది కూడా అరెస్ట్ అవుతారా, అరెస్టు కాకపోతే అప్పుడు ఏమవుతుంది, ఇలా చాలా ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. వీటికి సమాధానం KTR మాటల్లోనే లభిస్తోంది. ఈ కేసులో 55 కోట్లను ఇచ్చిన మాట వాస్తవమే అని KTR అంటున్నారు. కానీ నిబంధనల ప్రకారమే అంతా చేశామని తెలుపుతున్నారు. ఈ మొత్తం వ్యవహారానికి తనదే బాధ్యత అంటున్నారు. అధికారులు కూడా తన ఆదేశాలతోనే అంతా చేశారని పేర్కొన్నారు. ఇందులో తప్పేమీ లేదన్న ఆయన దీనికి పూర్తి బాధ్యత మాత్రం తనదే అంటున్నారు. ఇలా ఆయన తప్పైనా ఒప్పైనా ఈ మొత్తం వ్యవహారాన్ని తనపైనే వేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. ఈ కేసులో KTR నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్లు తేలితే ఆ శిక్ష తనకు మాత్రమే పడేలా ఆయన వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు అనేది రాజకీయ విశ్లేషకుల మాట. KTR మాత్రమే జైలుకెళ్తే ఆ కేసు ఆయనతోనే ముగిసిపోతే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ మిగతా నేతల ద్వారా నడుస్తుంది. అలా కాకుండా ఈ కేసును మరింత లోతుగా అన్వేషించి మరింత మంది బీఆర్ఎస్ నేతలకు ఇందులో హస్తం ఉంది అని ఏసీబీ భావిస్తే అది బీఆర్ఎస్ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారగలదు. అందుకే KTR దీన్ని తన వరకే పరిమితం చేస్తున్నారనే వాదన వినిపిస్తోంది. ఈ కేసుకి సంబంధించి తాను ఏ తప్పు చేయలేదని KTR అంటున్నారు. మరైతే ఏసీబీ చెబుతున్న తప్పు ఎవరు చేసినట్లు అనే ప్రశ్న వస్తోంది. ఇది వరకు KTR పురపాలక శాఖ మంత్రి కాబట్టి మంత్రి తప్పు చెయ్యకపోతే ఆ తప్పుకు బాధ్యత సీఎంది అవుతుంది అనే వాదన ఉంది. కోర్టులో ఏసీబీ వాదించేటప్పుడు ఈ తప్పు తాను చెయ్యలేదని KTR అంటే 55 కోట్లను కేబినెట్ ఆర్థిక శాఖ పర్మిషన్ లేకుండా ఆర్బీఐ రూల్స్ కి వ్యతిరేకంగా విదేశీ కంపెనీకి డాలర్ల రూపంలో ఇచ్చేలా అధికారులను ప్రేరేపించింది ఎవరు అనే ప్రశ్న తెరపైకి వస్తుంది. అప్పుడు ఈ నేరంలో సీఎంగా ఉన్న కేసీఆర్ లేదా కేబినెట్ మొత్తానిది బాధ్యత అవుతుంది అని ఏసీబీ తరపు లాయర్ కోర్టులో వాదించే పరిస్థితి ఉంటుంది. అందుకే ఈ కేసును KTR తన వరకే పరిమితం చేస్తున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.
ఈ కేసును కొట్టివేయాల్సిందిగా హైకోర్టులో KTR క్వాష్ పిటిషన్ వేస్తారని తెలుస్తోంది. అయితే ఆ పిటిషన్ ని కోర్టు ఆమోదించే ఛాన్స్ తక్కువే అంటున్నారు. ఎందుకంటే నిబంధనలకు విరుద్ధంగా మనీ చెల్లించినట్లు ఆధారాలు ఉన్నాయి అని ఏసీబీ చెబుతోంది. పైగా ఈ కేసులో A2గా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ని ఏసీబీ ప్రశ్నించినప్పుడు ఆయన కూడా KTR మాట పూర్వక ఆదేశాలతోనే ఇదంతా జరిగిందని తెలిపారు. అందువల్ల ఈ కేసులో ఎవిడెన్స్ పక్కాగా ఉందనే వాదన వినిపిస్తోంది. ఇవన్నీ తెలిసే KTR ఓవైపు ప్రభుత్వంపై, సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు చేస్తూనే మరోవైపు అరెస్టుకు సిద్ధపడుతూ కేసును తన వరకే పరిమితం అయ్యేలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.